పెళ్లి ప్రతి ఒక్కరి జీవితంలో అత్యంత ముఖ్యమైన భాగం. వివాహం తర్వాత వ్యక్తి జీవితం ఎంతగానో మారిపోతుంది. పెళ్లి తర్వాత మనకు భార్యతోనూ ఆ తర్వాత మన పిల్లలతోనూ బంధం ఏర్పడుతుంది. అందుకే సరైన జీవిత భాగస్వామిని ఎంచుకోవడం ముఖ్యం. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవడం, తోటి వారికి గౌరవం ఇవ్వడం, పరిస్థితులకు అనుగుణంగా సర్దుకుపోవడం, ఈ మూడు లక్షణాలున్న అమ్మాయిని పెళ్లాడితే జీవితాంతం హ్యాపీగా ఉండొచ్చు. విష్ణు పురాణం కూడా కాబోయే భార్యలో ఏ లక్షణాలు ఉండాలో ఏవి ఉండకూడదో చెప్పింది. ఆ లక్షణాలేంటో చూద్దాం. తల్లిదండ్రుల తరఫున బంధుత్వం ఉన్న అమ్మాయిని పెళ్లాడొద్దని విష్ణు పురాణం సూచిస్తోంది. ఒకే గోత్రానికి చెందిన అమ్మాయిని పెళ్లాడడాన్ని శాస్త్రాలు సమ్మతించవు. రక్త సంబంధీకులను పెళ్లాడడం వల్ల జన్యుపరంగా సమస్యలొస్తాయి. చెడు వ్యక్తులతో స్నేహం చేసే అమ్మాయిని పెళ్లాడొద్దని విష్ణు పురాణం చెబుతోంది. అలాంటి వారితో ఉండడం వల్ల తన ప్రవర్తన, స్వభావం కూడా ప్రభావితమవుతుంది. ఇతరులతో మర్యాదగా నడుచుకొని వినయంగా ఉండని అమ్మాయిని వివాహం చేసుకోకూడదు. ఇతరులకు గౌరవం ఇస్తూ వినయంగా ఉండే అమ్మాయిని పెళ్లాడితే ప్రశాంతత లభించడంతో పాటు ఆ ఇంట్లో ఐశ్వర్య లక్ష్మి కొలువుంటుంది. ఆలస్యంగా నిద్రలేచే అలవాటున్న అమ్మాయిని పెళ్లాడొద్దని విష్ణు పురాణం చెబుతోంది. రోజు ఉదయాన్నే దినచర్యను ప్రారంభించని అమ్మాయి తన బాధ్యతలను ఎప్పటికీ నెరవేర్చలేదు. ఇంటిని శుభ్రంగా ఉంచుకోదు. అనారోగ్య సమస్యలను ఆహ్వానిస్తుంది.